నిన్ను మరచినచో జీవనమే నిస్సారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నిన్ను మరచినచో జీవనమే నిస్సారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నీ కరుణా జగమందు వర్షించుచున్నది, నీ స్నేహ సరిత హృది ప్రవహించుచున్నది. నీ కరుణా జగమందు వర్షించుచున్నది, నీ స్నేహ సరిత హృది ప్రవహించుచున్నది. నీ రూపమే గని ప్రేమలో యదినధికము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నిన్ను మరచినచో జీవనమే నిస్సారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నీ సుందరత కనకనమున ప్రకటమగును, నీ శక్తి వలన బలము క్షణ క్షణము పెరుగును. నీ సుందరత కనకనమున ప్రకటమగును, నీ శక్తి వలన బలము క్షణ క్షణము పెరుగును. నీ చిరునవ్వే జేయు జగంబును ప్రసన్నము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నిన్ను మరచినచో జీవనమే నిస్సారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నీ దృష్టి వలన సృష్టి ఎంత వికసించును, నీ ప్రేమ ప్రవాహంబున ఎప్పుడాడును. నీ దృష్టి వలన సృష్టి ఎంత వికసించును, నీ ప్రేమ ప్రవాహంబున ఎప్పుడాడును. నీ దర్శనమే చిత్రమైన ఉపాహారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నిన్ను మరచినచో జీవనమే నిస్సారము, నీ చింతనలో జగమే ఎంతో మధురము. నీ చింతనలో జగమే ఎంతో మధురము. నీ చింతనలో జగమే ఎంతో మధురము.